Hi, welcome to ABTV NEWS. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
రెవెన్యూ అధికారులతో సమీక్ష నిర్వహించిన రాష్ట్ర రెవెన్యూశాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి శ్రీ.ఆర్.పి. సిసోడియా, జిల్లా కలెక్టర్ శ్రీమతి ఏ. తమీమ్ అన్సారియా గారు.
Screen of presentation, just district introduction and mandal level, division level details and staff particulars, land particulars and PGRS revenue సదస్సులు status and resurvey status, freeholds of lands status and FPOLR, then this IVRS feedback, sir, then court cases, sir, as you mentioned yesterday, sir, then ROR appeals status. Sir, if you can see after the bifurcation of the district, sir, now Prakasam district have 38 mandals comprising of nearly 14,323 square kilometers, sir. In that, nearly 4,000 square kilometers is forest area.
చూపేయాలి, అడ్రస్లో చూపిస్తారు. అప్పుడు it gives a wrong picture. అది అయిపోయింది మేము అనుకుంటాము, అయిపోలేదు. జేసీ గారు, మీరు ఒకసారి ప్రత్యేకంగా దృష్టి పెట్టండి.
సార్, సో దాని ప్రకారంగా ఎవిక్ట్ చేస్తాం sir, definitely.
No, you have to be harsh. You take అయినా ఎప్పుడైనా గవర్నమెంట్ ల్యాండ్ కానీ ప్రైవేట్ ల్యాండ్ కానీ గ్రాబ్ చేసి వీల్లేదు. కావాలంటే నేను చెప్తాను, పీడిఎఫ్లో పెట్టండి. కొంతమంది ఇద్దరు ముగ్గురు జైల్లో పడేస్తే మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుంది. ఇలా ఎవరు ఇష్టపడేట ఇష్టరాజ్యం కాదు అది. We are in democracy, rule of law prevails. Nobody is above the law. ఇది ఒక ఇష్యూ మీరు స్పెషల్గా ఫోకస్ పెట్టాలి. Keep visiting that mandal frequently. Then if I see, next highest in Markapur is Tarlupadu. Tarlupadu MRO చెప్పాలి.
Tarlupadu.
మేము ఎంక్వైరీ చేసి మీకు రిపోర్ట్ ఇస్తాము, లేకపోతే ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాను, అది ఆ ఎండోర్స్మెంట్ ఇట్లాంటిది ఇవ్వకండి. అలాంటి ఎండోర్స్మెంట్ నేను ఒప్పుకోను. యాక్షన్ ఎంక్వైరీ చేసి action will be taken in due course అని ఏమిటి డ్యూ కోర్స్ అది? Somebody has come to you, he has filed an application. చేయగలిగితే చేయండి, చేయలేమని చెప్పాలి. Clear cut endorsement. Why this is civil dispute? Revenue department cannot solve your grievance and you make it clear to that petitioner. మళ్ళీ అటు ఇటు తిరిగితే ఎక్కడ పోయినా మీ గ్రీవెన్స్ మాత్రం కాదు, ఇది సివిల్ డిస్ప్యూట్. బట్ చేయగలిగింది మాత్రం వదిలేవద్దు. చేయగలిగింది చాలా ఈజీగా చాలా వరకు నాకు I feel that almost lot of things maybe for name correction, for issue of pattadar passbook, or for slight mistake in pattadar or slight extent variation.
ఎక్స్టెండ్ వేరియేషన్స్ ఎన్ని వచ్చినాయి మనకి రీసర్వే గ్రామ సభలో?
వాళ్ళకి మళ్ళీ సార్, వాళ్ళకి మళ్ళీ కొలిచి చూపించాం సార్.
కానీ వాళ్ళు ఒప్పుకుంటున్నారా రాయల్స్?
ప్రొసీజర్ అంతా ఎక్స్ప్లెయిన్ చేశాం సార్. ఒక నాలుగైదు కేసుల్లో మాత్రమే పక్క వాళ్ళు ఇస్తామన్నారు సార్. ఒక రెండు కేసుల్లో మాత్రమే ఇస్తామన్నారు, కానీ వాళ్ళు ఇంకా ఆలోచించుకుని చెప్తాం, ఇప్పుడు కుదరదు అనే విధంగా చెప్తున్నారు సార్. ఆల్మోస్ట్ విత్ అలవెన్స్లో చెప్పి చూసాం సార్, వాళ్ళు ఒప్పుకున్నారు సార్.
ఉన్నాయి సార్. అందులో 60 మాకు ఇక్కడ ఓల్డ్ సింగరాయకొండ విలేజ్ ఉంది సార్. అది ఎక్కువగా దేవస్థానం భూములు ఉన్నాయని చెప్పి మొత్తం ఆ ఎన్ఎక్చర్ సిలో పెట్టేశారు సార్. దాదాపు 2018లో ఎన్వైరన్మెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది మా ల్యాండ్స్ కావు అని మనకి కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్స్ లెటర్ కూడా ఇచ్చేసారు సార్.
కానీ ఇంకా సీలో ఉన్నాయి.
ఎస్, కానీ తీసేశారు సార్, తీసేశారు. కానీ మా దగ్గర తహసీల్దార్ లాగింగ్లో అన్ని డిస్ప్యూట్ కింద, అదర్స్ కింద కోట్ చేశారు సార్. జరిగింది.
జెన్యునా ఎంట్రీ? జెన్యునేనా?
జెన్యున్ ఏం కాదు సార్. మన
అంటే రికార్డ్ టెంపర్ అయిందా?
అవును సార్, ఫీల్డ్కి వెళ్తే
రికార్డ్ టెంపర్ అయితే డీపట్టా సృష్టించడం ఏం పెద్ద ఇష్యూ కాదు కదా. ఏదో స్టాంప్ పెట్టి సైన్ కదా చేయడం. కాదు, ఏం చెప్పాను వేరే. పట్టా లేదు కానీ రిజిస్టర్లో ఎంట్రీ ఉంది. This different case. పట్టా ఉంది, ఎంట్రీ లేదని అది ఎక్కువ. పట్టా ఉంది కానీ ఎంట్రీ లేదా, లేకపోతే ఎంట్రీ ఉంది కానీ పట్టా లేదు?
ఓన్లీ అడంగల్స్ ఉండే సార్, పట్టాలు ఏమి ఉండవు సార్.
అది this is opposite case. అడంగల్లో ఇందులో ఎంట్రీ ఉంది కానీ పట్టాలు లేవు. మీ దగ్గర లేవు, రైతుల దగ్గర లేవు.
One small submission, sir. ఇక్కడ the modality of operation there, so they will create the fake patta, sir. Then they will approach the tahsildar or some VRO. They will enter into the mutated the land and automatically the name will come into the this thing, sir. Adangal, sir.
అందుకని what I'm telling all the districts is, number one, you digitize all the RSRs and old records that are there. Digitize చేశారా, చేయలేదా? ఎఫ్ఎంబీలు, విలేజ్ మ్యాప్స్, ఆర్ఎస్ఆర్లు, ఏదో ఒక ఫస్ట్లీ మంచి అడంగలు చూసుకుని అవి చేయడం వలన మీకు కొన్ని ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ తగ్గుతాయి. Second, what I told the CCLA office, ఇది ఒకప్పుడు పట్టా అంటే is very easy. Plain paper మీద ప్రింట్ చేసి ఏదో ఎంఆర్ఓ, రెవెన్యూ ఆఫీసర్ వాడు స్టాంప్ కొట్టేసుకుని, ఏదో సంతకం పెట్టేసుకుని, ఇది రాసేసుకుని పట్టా రెడీ అయిపోయింది, అంతే. కానీ what I'm telling is that all the genuine pattas, if you can convert into QR code based documents, even the pre-printed stationery with security features ఇస్తే ఫ్యూచర్లో కనీసం ఈ ఫేక్ పట్టాదారులు ఈ ఫేక్ పట్టా పట్టుకుని తిరిగే పరిస్థితి ఉండదు. అంటే డ్రైవ్ లాగా తీసుకుంటే, as and when కానీ all the genuine pattas, if you can convert into verifiable record, in the sense QR code, QR code లో ఎప్పుడు ఎంట్రీ అయింది, ఎప్పుడు ఇచ్చారు, ఏ రంగంలో, ఏ ఫసలి, తర్వాత ఎవరు అప్పుడు ఉన్న ఎంఆర్ఓ ఎవరు, ఆ ఎంట్రీ ఉందా లేదా, అదంతా దీంట్లో వస్తే, వన్ లొకేషన్, రీసర్వే అయిపోతే జియో కోఆర్డినేట్స్ అవన్నీ వస్తే ఫ్యూచర్లో అయినా ఆ ప్రాబ్లం తగ్గుతుంది. లేకపోతే రేపు కూడా కొత్త పట్టాదారులు కొత్త పట్టాలు తీసుకునే తిరుగు. రీసర్వే డ్యూటీలు ఉన్నారు. So as far as survey department man power కొరత ఏం లేదు. అప్పుడు కూడా కంప్లైంట్ వస్తే అది ఊరుకునేది లేదు. నేను my request to all of you, the RDOs, MROs, the special deputy collectors, అందరూ మాక్సిమం ఆర్ఓఆర్ ఉంది. అసలు మనకి వచ్చిన పెట్టి చూస్తే ఆల్మోస్ట్ 50% ఆర్ఓఆర్. అది డైరెక్ట్ ఉండొచ్చు, indirect ROR. ROR Act is very clear. We are amending the act. దాన్ని మళ్ళీ స్ట్రీమ్ లైన్ చేసి దాన్ని is out చేస్తున్నాం. 22 అయితే నాకు తెలియదు ఇక్కడ ఏమైనా జిల్లాలో ప్రాబ్లమ్స్ ఉన్నాయో లేదో, కానీ అవి కూడా మేమైతే సర్కులర్ ఇచ్చాము. దాని మీద చూడండి. ప్రైవేట్ వాళ్ళని 22 పేరు మీద హరాస్ చేయడం మాత్రం కరెక్ట్ పద్ధతి కాదు. అది మనకి ఏదో వాళ్ళు పవర్ ఇచ్చారు గవర్నమెంట్ 2007లో కాబట్టి మనం హరాస్ చేద్దామంటే ఇది మంచి పద్ధతి కాదు. Lot of people come to me, "Sir, మా ల్యాండ్ ఏది రీజన్ లేకుండా 22Aలో పెట్టారు." అది డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీలో పెట్టండి, డిసైడ్ చేయండి. Government land protection is most important. Land grabbing cases మీద హార్ష్గా యాక్షన్ తీసుకోవాలి. గవర్నమెంట్ ల్యాండ్ ప్రొటెక్షన్ కోసం అన్ని ప్రయత్నాలు మనం చేసుకోవాలి. విఆర్ఓస్ ని రెస్పాన్సిబుల్ చేయాలి. ఏమైనా ఎన్క్రోచ్మెంట్ అటెంప్ట్ జరిగిన ఇమీడియట్ గా ఎంఆర్ఓకి, ఆర్ఐకి రెస్పాన్స్. ఆర్ఐ ఇంటర్మీడియట్ కింద ఈ మధ్యన ఏంటంటే చాలా నిర్వీర్యంగా అయినట్టు నాకు అనిపిస్తుంది. ఒకప్పుడు తహసీల్దార్ ఉన్నా లేకపోయినా ఆర్ఐ మాత్రం ఎప్పుడు ఫీల్డ్ లో కనపడేవాడు. ఆర్ఐలు కొద్ది మీ ఆర్ఐస్ ని కూడా ఇప్పుడు మీ ఆర్ఐని పిలవలేదు కాబట్టి, బట్ జేసీ గారికి రిక్వెస్ట్, ఆర్ఐ వర్క్ ని మీరు రెగ్యులర్ గా, because that is for you the sharpest cutting edge in revenue department. The sharpest cutting edge is your RI. The next is MRO. వీళ్ళు ఏమో ఇప్పుడు ఏంటంటే ఆ విఆర్ఓ రిపోర్ట్ ఇవ్వలేదు, లేకపోతే ఎంఆర్ఓ టైంలో డిస్పోజ్. కానీ ఆర్ఐ క్రిటికల్ లింక్ మన ఎక్కడో విధంగా మిస్సింగ్ అయిపోయింది. అతన్ని మనం రెస్పాన్సిబుల్ చేయలేకపోతున్నాము, ఆన్సరబుల్ చేయలేకపోతున్నాము. కాబట్టి ఆర్ఐ ఇంటర్మీడియట్ లింక్ ని మీరు మర్చిపోవద్దు. That's a very critical link. ఆ క్రిటికల్ లింక్ ని మర్చిపోయి విఆర్ఓ మీద డైరెక్ట్ రిపోర్ట్ ఇవ్వలేదు అంటే, let RI also be full involved, because he is there to supervise over VRO. So let him be activated properly. Court cases disposal కొద్దిగా అందరూ సరిగ్గా మానిటర్ చేయండి. లోకాయుక్త కేసులు మానిటర్ చేయండి, కంటెంప్ట్ కేసులు మానిటర్ చేయండి. ఏమైనా మీకు ఇష్యూస్ ఉంటే నేను అనేది ఏంటంటే టైం టు టైం రేస్ చేస్తూ ఉండండి. I don't mind getting any number of messages on my WhatsApp personal also, no issue. I take up each and because that is what we are for. We created WhatsApp groups, we అన్నీ చేసాం. కానీ ఏమైనా ఇష్యూస్ ఉంటే మా దృష్టికి తీసుకుని సాల్వ్ చేయగలిగింది చేస్తాం, చేయలేనిది చేయలేము చెప్తాం. కానీ it is your responsibility to bring it to our notice if there is any field issue. Because they are not coming, I decided to undertake 5 days tour, despite the fact that my office work is heavily, it has become pending. But this is equally important. Came to know so many things in the field. అవన్నీ one by one we will keep sorting out. So with this I thank all of you, especially Collector and JC for sparing their time and organizing this meeting. Thank you.
ఇచ్చిన అన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఫాలో చేసి ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఏదైతే గ్రివెన్సెస్ వచ్చి రెవెన్యూ సదస్సులో, గ్రామ సభ దాంట్లో కూడా కంప్లీట్ డిస్పోజల్ చేస్తాం సార్. అదేవిధంగా పీజీఆర్ఎస్ని కూడా ఏ కంప్లైంట్స్ వచ్చినా కూడా క్వాలిటేటివ్ డిస్పోజల్ అనేది ఎన్షూర్ చేస్తాం సార్. Thank you.